బిగ్ బాస్ హౌస్లో ఇప్పుడు నిఖిల్తో పాటు కిరాకు సీత చెప్గా మారిపోయింది. ఒకరు కాంతారావు టీము, మరొకటి శక్తి టీం. అయితే శక్తి టీంది నిఖిల్ది, కాంతారావు టీము సీతది. అయితే ఇప్పుడు బిగ్ బాస్ అయితే మిగతా హౌస్మేట్స్ అందరినీ మీకు ఏ టీంలోకి వెళ్ళాలి అనుకుంటున్నారో నిర్ణయించుకోండి అంటూ, అది కూడా తగిన రీజన్స్ చెప్పి నిర్ణయించుకోవాలి అంటూ బిగ్ బాస్ తెలియజేశారు. ఇకపోతే విష్ణుప్రియ అయితే ఇంకా నిఖిల్ టీంలోకి వెళ్ళడం ఇష్టపడదు. నేనైతే వెళ్ళాలని అనుకోవడం లేదు అంటూ కిరాకు సీత టీంలోకి వెళ్తుంది విష్ణుప్రియ. ఇక నైనిక కూడా అదే చెబుతుంది, నాకు మంచి కాన్ఫిడెంట్ నిఖిల్ అని అనిపిస్తుంది, అందుకే నేను కూడా కిరాకి సీత టీంలోకి వెళ్ళాలి అనుకుంటున్నాను అంటూ చెప్పడం జరుగుతుంది నైనిక కూడా. సీత టీంలో సీత టీంలో అయితే ఐదుగురు ఉంటే నిఖిల్ టీంలో మాత్రం నలుగురు యాడ్ అవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు రెండు టీమ్స్ మధ్యన కొత్త టాస్క్ అయితే మొదలైపోతుంది, అది బాల్ టాస్క్. మరి చూడాల్సి ఉంది ఈ బాల్ టాస్క్ ఎవరు విన్నర్ అవుతారో అనేది చూడాల్సింది. మరి ఈ బాల్ టాస్క్పై మీరేమనుకుంటున్న మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.